విద్యార్థిపై అత్యాచారం చేసిన వారిని కఠినంగా
మహిళలపై అత్యాచారాలు ఆపాలి, మహిళలపై అత్యాచారాలు ఆపాలి, మహిళా డాక్టర్లపై అత్యాచారాలు ఆపాలి, ప్రజలకు రక్షణ కల్పించే డాక్టర్లపై దాడులు ఆపాలి, ప్రజలకి ప్రాణాలు కాపాడే డాక్టర్లకి రక్షణ కల్పించాలి.
అత్యాచారాలు ఆపేంత వరకు, కలకత్తా ఘటనపై అత్యాచారాలు ఆపేంత వరకు సిగ్గుపడాలి. అత్యాచారాలు ఆపలేని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం.
అత్యాచారం చేసిన వారిని కఠినంగా, మహిళా డాక్టర్పై అత్యాచారం చేసిన వారిని కఠినంగా కఠినంగా శిక్షించేంత వరకు, కఠినంగా శిక్షించేంత వరకు, మహిళా డాక్టర్పై అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించేంత వరకు, మహిళా డాక్టర్పై అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించేంత వరకు, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ. We want, we want, we want, we want, we want, we కాపాడే డాక్టర్లకే రక్షణ కరువా, ప్రాణాలు కాపాడే డాక్టర్లకే రక్షణ కరువా, ప్రాణాలు కాపాడే డాక్టర్లకే రక్షణ కరువు వరకు, కఠినంగా శిక్షించేంత వరకు, మహిళా డాక్టర్ను అత్యాచారం మహిళా డాక్టర్ను అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించేంత వరకు. We want, we want. డాక్టర్లకే రక్షణ కరువా, ప్రాణాలు కాపాడే డాక్టర్లకే రక్షణ కరువా. మహిళా డాక్టర్పై అత్యాచారం చేసిన వారిని కఠినంగా, మహిళా డాక్టర్పై అత్యాచారం కఠినంగా శిక్షించేంత వరకు, కఠినంగా శిక్షించేంత వరకు, అత్యాచారం చేసిన వారిని కఠినంగా శిక్షించేంత వరకు, మహిళా డాక్టర్పై అత్యాచారం చేసిన We want, we want, we want.
ఇది మొదటిది కాదు, ఇది చివరిది కూడా కాదు. ఇక్కడతో ఆగుతుంది అని మనం ఎవరన్నా ఆలోచిస్తే మనం భ్రమలో ఉన్నట్టు. ఎందుకనంటే నిర్భయ ఘటన అత్యంత పాశవికంగా జరిగిన తర్వాత ఇది మూడు వేల కేసులు, మూడు వేల కేసులు అంటే నిర్భయ తర్వాత అత్యాచారాలు కంటిన్యూ అవుతూనే ఉన్నాయి అనేది మనం గమనించాలి. అక్కడితో ఆగలేదు. సుప్రీంకోర్టు కలగజేస్తుంది కాబట్టి ఈ సమస్య ఇక్కడితో పరిష్కారం అవుతుందని మనం భావిస్తున్నాం. సుప్రీంకోర్టు తీర్పులు అనేకం ప్రజాస్వామ్యానికి అనుకూలంగా వచ్చిన వాటిని అన్నింటినీ ఎవడైతే పాలక వర్గాలు ఉన్నారో పాలక వర్గాలు తొంగలో తొక్కి డస్ట్బిన్లో పాడేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
సుప్రీంకోర్టు ఆదేశాలను సైతం ధిక్కరించి పరిపాలన సాగించేటువంటి పరిస్థితులు నేడు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ పోరాటం అనేటువంటిది ఒక ఘటనకి నష్టపరిహారము, నిందితులకు ఉరిశిక్ష చేయడంతో ఆగిపోతుంది అనుకుంటే, అలా ఆగిపోయేటువంటి ఉద్దేశం ఉంటే కనుక నిర్భయతోనే ఆగిపోయే పరిస్థితి ఉండేది. అలా లేదు. కారణం ఏంటంటే ఈ సమాజం మొత్తం బుర్రలో పాడైపోతుంది. బుర్రలో విషాన్ని ఎక్కించి ఉన్నారు. ఎలాంటి విషయాన్ని ఎక్కించారంటే, ఆడపిల్ల పుట్టినప్పుడు ఆడపిల్ల తల్లిదండ్రుల మొహం చూస్తే అర్థమవుతుంది, అత్తమామల మొహం చూస్తే అర్థమవుతుంది ఫీలింగ్ ఎలా ఉంటుందని. అంటే ఎక్కడి నుంచి మొదలైందో చూడండి, పుట్టుక నుంచే వివక్ష అనేటువంటిది మొదలైంది. అది ఎంతవరకు వెళ్ళిందంటే మహిళలు ఇంటికే పరిమితం అవ్వాలి తప్పితే బయటికి రాకూడదు అనేటువంటి ఒక సిద్ధాంతం కూడా పుట్టుకొచ్చేటువంటి పరిస్థితి. మహిళ కనుక భర్త మాట వినకపోతే వదిలేయచ్చు అనేటువంటి మాటలు కూడా ధైర్యంగా మైకుల్లో మాట్లాడుతున్నారు. అంటే ఏ స్థాయికి ఈ వివక్ష, ఈ మహిళల మీద అత్యాచారాలు పెరిగిపోవడానికి కారణం ఇవన్నీ. గుజరాత్ అల్లంలో బిల్కిస్ బాను కుటుంబ సభ్యులు చంపేసి, కడుపులో ఉన్న బిడ్డను చంపేసి, ఆవిడ మీద పది మంది అత్యాచారాలు చేసి జైలు శిక్ష అనుభవిస్తున్న వాళ్ళని మతం పేరుతో విడుదల చేసి వాళ్ళకి సన్మానం చేసినటువంటి రోజుల్లో మనం బతుకుతా ఉన్నాం. అంటే ఇదేదో ఒకటి చేసింది రెండు చేసింది కాదు, పాలక వర్గాలు పెంచి పోషిస్తున్నటువంటి ఒక వివక్ష అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మహిళలు ఇంటికే పరిమితం అవ్వాలి. కాబట్టి నువ్వు వేసుకునే బట్టలు ఎలా ఉన్నాయి, నువ్వు ఆ టైంలో ఎందుకు తిరగాలి, అర్ధరాత్రి బయటికి ఎందుకు రావాలి అనేటువంటి ప్రశ్నలు ఎవరి నుంచి వస్తున్నాయంటే, ఈ ఎవరైతే ఈ అత్యాచారాలు చేసేటువంటి మనస్తత్వంతో ఉంటారో వాళ్ళ బుర్రలో వచ్చేటువంటి ఆలోచన ఏంటంటే. కాబట్టి ఇది ఒక పోరాటం అనేటువంటిది ఒక రోజులో రెండు రోజుల్లో విజయం సాధించేది కాదు. ఇది కంటిన్యూగా చేస్తూ ఉండాలి. దీన్ని కేవలం మహిళలే చేయడం కాదు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నూటికి యాభై శాతంగా ఉన్న మహిళల మీద వివక్ష జరుగుతూ ఉంటే, నూటికి యాభై శాతంగా ఉన్న మహిళలు ఇంటికే పరిమితం అయితే ఈ రోజు విద్య రంగంలో కానీ, వైద్య రంగంలో కానీ, ఆఖరికి ఒలింపిక్స్ మెడల్ సాధించడంలో కానీ మహిళలు ఇంటికే పరిమితం అయితే సాధ్యమయ్యేదా అని చెప్పి మనం మనకి మనం ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఉంది. నా
తీసుకున్నారు. ఈ కేసుని తప్పుదారి పట్టించడానికి ఎవరో ప్రిన్సిపల్ ఒక్కళ్ళే కాదు, అక్కడ ఆ తాపత్రయపడతా అతను ఒక్కడే కాదు ఆ ప్రయత్నం చేస్తారు. మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే ఆ కేసుని తప్పుదారి పట్టించాలని, అది ఆత్మహత్య కింద చిత్రీకరించాలని తీవ్రమైన ప్రయత్నం చేస్తా అక్కడ అత్యాచారం అనేది ఆడపిల్ల ఆడపిల్ల మీద అత్యాచారం చెయ్యాలి అనేది కాదు, అక్కడ చంపేయడం కోసం అత్యాచారం చేశారు.
ఆ అమ్మాయి ఒక నేను డాక్టర్ని, నా డాక్టర్ అయిన తర్వాత నేను బయటికి వెళ్ళిపోవాలి, లేదా నేను డబ్బు సంపాదించాలి, నా ఫ్యూచర్ బాగుండాలి అని అమ్మాయి అనుకోలేదు. ఆవిడ ఒక మెడికల్ స్టూడెంట్ లాగా ఆమె ఆలోచించలేదు. సామాజిక స్పృహతో ఉన్నటువంటి ఈ దేశ పౌరురాలుగా ఆమె ఆలోచించింది. అంటే నేను డాక్టర్నే కాదు, నా డాక్టర్ వృత్తే కీలకం కాదు, కానీ ఈ సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని రూపుమాపాలి, ఇక్కడ జరుగుతున్నటువంటి ఘోరాల్ని నేను బయట ప్రపంచానికి తెలియచేయాలి అని ఆలోచనతో ఉన్నటువంటి ఒక సామాజిక స్పృహ కలిగినటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగినటువంటి విద్యార్థిని ఆమె.
రోగులకి వైద్యం చేసి ప్రజారోగ్యానికి ప్రాణం పోస్తున్నటువంటి డాక్టర్లకి ఈవేళ రక్షణ లేకుండా పోయింది. వైద్య విద్యార్థిని పశ్చిమ బెంగాల్లో టౌన్ పైగా అదేమి రూరల్ కూడా కాదు, అర్బన్లో ఒక ఒక హాస్పిటల్లో చాలా అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి చంపేశారు. కానీ ఇప్పుడు తెలుస్తున్నది ఏంటి, చంపేయడం కోసం అత్యాచారం చేశారు తప్ప అత్యాచారం కోసం కాదనేది. అంటే అక్కడ జరుగుతున్నటువంటి హాస్పిటల్లో జరుగుతున్నటువంటి అక్రమాలకి మొత్తం అన్నిటికీ కూడా ఈవేళ వాళ్ళకి ఆజ్యం పోస్తున్నది, వాళ్ళకి అండాదండగా నిలబడింది ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అనేది అర్థమవుతా ఉంది. అలాగే నిందితులు నిందితుల్లో ప్రధానంగా అక్కడ ప్రజాప్రతినిధులు ఆ బంధువులు ప్రధానంగా ఉన్నారనేది కూడా మనకు అర్థమవుతా ఉంది. వస్తున్నటువంటి రిపోర్ట్లు, న్యూస్లు ఇవన్నీ వింటా ఉంటే చాలా భయంకరంగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవాన్ని మొన్న పదిహేనవ తేదీ నాడు ఘనంగా దేశమంతా జరుపుకున్నాం. కానీ ఈ రోజున మహిళలకి ఏ మాత్రం రక్షణ లేదు. మూడేళ్ల బెడ్ నుండి తొంభై తొంభై సంవత్సరాల వృద్ధురాలి వరకు కూడా రక్షణ లేనటువంటి దేశం భారతదేశంగా ఉంది. ఈవేళ అత్యాచారాల్లో గోల్డ్ మెడలిస్ట్ ఇవ్వాలి అంటే భారతదేశానికే గోల్డ్ మెడల్ ఇవ్వాలి. నరేంద్ర మోడీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆర్ఎస్ఎస్ మతోన్మాదం పెచ్చరిల్లిపోయిన తర్వాత మహిళల మీద అత్యాచారాలు పెరిగిపోతా ఉన్నాయి. పైగా ఒకడు చెప్తాడు, వాళ్ళు వేసుకున్నటువంటి డ్రెస్ కోడ్ వల్లే ఇలా ఉందని చెప్తాడు. కానీ ఎనిమిదేళ్ల సీప వయసు ఎంత, ఆమె వేసుకున్న డ్రెస్ ఏంటి? అలాగే ఆరు నెలల పిల్లలు, మూడు నెలల పిల్లలు, మూడు సంవత్సరాల పిల్లలు, ఆరేళ్ల పిల్లలకి ఏముంది? అలాగే ఈవేళ వైద్య విద్యార్థినికి రక్షణ లేకుండా పోతే అసలు కళాశాలలో రక్షణ లేదు, హాస్పిటల్లో రక్షణ లేదు, ఇంట్లో రక్షణ లేదు. ఏ రకంగా ఈవేళ ఆడపిల్ల బ్రతకాలి? ఆడపిల్ల లేకపోతే సృష్టి ఆగిపోద్ది, ఈ సమాజ గమనమే ఆగిపోతుంది. ఇది గమనించాల్సినటువంటి అవసరం ఉంది. తక్షణం పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి, అక్కడ శిశు సంక్షేమ శాఖ మంత్రి రాజీనామా చేయాలి, హోం మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి, మొత్తం ఆ మంత్రులందరూ కూడా రాజీనామా.
చేయాలి. తక్షణం ప్రిన్సిపల్ ఎవడైతే ఉన్నాడో ఆ ప్రిన్సిపల్ మీద తక్షణ చర్యలు తీసుకుని కఠిన కారాగార శిక్ష విధించాలి. ఆ ప్రిన్సిపలే కాదు, అసలు అక్కడ జరుగుతున్న అక్రమాలు ఏంటి, అనేక అక్రమాలు బయటకు వస్తా ఉన్నాయి. అన్నింటి మీద కూడా సిబిఐ దర్యాప్తు చాలా క్షుణ్ణంగా, చాలా సీరియస్ గా, చాలా వేగవంతంగా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.